నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మోడీకి వేద మంత్రాలతో ఘన స్వాగతం పలికిన క్రొయేషియన్లు. బనకచర్ల ఆపాలంటూ కేంద్ర మంత్రుల్ని కలువనున్న రేవంత్. చంద్రబాబు సాక్షిపై దాడులు విచ్చలవిడి రౌడీయిజం కాదా? వైఎస్ జగన్. భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవల ఉద్రిక్తతలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ పాతపాటే పాడారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపాలంటూ మరోసారి ప్రకటించుకున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం విషయంలో అమెరికా ప్రమేయం లేదని ఫోన్ కాల్లో ట్రంప్ నకు ప్రధాని మోడీ స్పష్టం చేసిన గంటల వ్యవధిలోనే ఆయన మరోసారి పాత వాదనే వినిపించారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ మునీర్ కు శ్వేత సౌధంలో ట్రంప్ బుధవారం విందు ఇచ్చిన ట్రంప్ పాకిస్తాన్ అంటే తనకు ఇష్టమని పేర్కొన్నారు. ఇదే సమయంలో ప్రధాని మోడీ అద్భుతమైన వ్యక్తి అని తెలిపారు. మోడీతో ఫోన్లో మాట్లాడిన విషయాన్ని గుర్తు చేసిన ట్రంప్ భారత్తో అమెరికా వాణిజ్య ఒప్పందం చేసుకోబోతున్నట్లు వివరించారు.
Pakistani Army Chief of Staff. What are you looking forward to achieving diplomatically?
Well, I stopped a war between Pakistan. I love Pakistan. I think Modi is a fantastic man. I spoke to him last night. We're going to make a trade deal with Modi of India. But I stopped the war between Pakistan and India. This man was extremely influential in stopping it from the Pakistan side, Modi from the India side, and others. And they were going at it, and they're both nuclear countries. I got it stopped. I don't think I had one story. Did I have one story written about it? I stopped the war between two major nations, major nuclear nations. I don't think I had a story written about it, but that's okay. You know why? The people know. The people know. Did anybody write that story about the war? Did anybody? Did you write it? Oh, did you write it?
Of course.
You wrote it.
The Israelis have asked you, the Israelis have asked you to get more
adjustments that need to be.
ప్రధాని మోడీకి క్రొయేషియాలో ఘన స్వాగతం లభించింది. ఆ దేశస్తులు వేద మంత్రాలతో మోడీకి అపూర్వ స్వాగతం పలికారు. వారు మంత్రాలు ఉచ్చరిస్తున్న సమయంలో మోడీ సంతోషంతో పొంగిపోయారు. వారితో కలిసి మంత్రాలు చదివారు. విదేశీయులు ఎటువంటి పొల్లుపోకుండా వేద మంత్రాలను చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం తచ్చయోరావృణీమహే గాతుర్యజ్ఞాయ గాతుర్యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శర్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సా మే శాంతా శుచగుం శమయతు. అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతగుం శుచగుం శమయతు. ద్యౌ శాంతా సాదిత్యేన శాంతా సా మే శాంతా శుచగుం శమయతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఆంధ్రప్రదేశ్ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునేందుకు అన్ని మార్గాలను వినియోగించుకుంటామని తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. ప్రాజెక్టు నిలిపివేయాలని నిన్న జరిగిన అఖిలపక్ష ఎంపీల సమావేశంలో తీర్మానించగా ఇవాళ ఢిల్లీలో కేంద్ర మంత్రులు సిఆర్ పాటిల్, భూపేందర్ యాదవ్ ను సీఎం రేవంత్ రెడ్డి కలిసి తెలంగాణ అభ్యంతరాలను తెలియజేస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు వల్లే బనకచర్ల ప్రాజెక్టు ముందుకు వచ్చిందన్న రేవంత్ తెలంగాణ ప్రయోజనాల కోసం ఎంతవరకైనా వెళ్తామని స్పష్టం చేశారు.
గోదావరి జలాలను కృష్ణా బేసిన్, పెన్నా బేసిన్కు తరలించడానికి చేస్తున్న ప్రయత్నాలను, వాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్న అనుమతులకు సంబంధించి ఒక ఆందోళనకరమైన పరిస్థితిలో ఇప్పటివరకు జరిగిన పరిణామాలను మేము వివిధ సందర్భాలలో అధికారులకు, అదేవిధంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి, జలశక్తి మినిస్టర్ గారికి, ఫినాన్స్ మినిస్టర్ గారికి మేము చేసిన రిప్రజెంటేషన్స్, చేస్తున్న ప్రయత్నము, తెలంగాణ ప్రాజెక్టుల యొక్క అనుమతులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిర్మిస్తున్న ప్రాజెక్టులకు అభ్యంతరాలు ఏ విధంగా తెలియజేసినామో, అధికారులు సాంకేతికంగా, రాజకీయంగా మేము చేసిన ప్రయత్నాలు అందరినీ కూడా ఈ సమావేశంలో మీకు అందరికీ వివరించడం జరిగింది. నేను ఎలాంటి వివాదాస్పదమైన అంశాలను లేకపోతే ఇతర అంశాలను ప్రస్తావించదలుచుకోలేదు. ఈ సమావేశం ప్రధానంగా మనం చర్చించుకోవాల్సింది ఒకటి టెక్నికల్ ఇష్యూస్, అంటే వాటర్ అలొకేషన్స్, వాటర్ ముందు నుంచి ఉన్న, అంటే రాష్ట్ర విభజన కంటే ముందు కూడా ఉమ్మడి రాష్ట్రానికి ఇప్పుడు గోదావరి నదిని తీసుకున్నప్పుడు మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్. అంటే గోదావరి జలాలను 3 రాష్ట్రాలు పంచుకోవాలి, కృష్ణానది జలాలను 4 రాష్ట్రాలు పంచుకోవాలి, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఈ రెండు నదులే life line for Telangana water. అంటే ఇది అగ్రికల్చర్ కావచ్చు, ఇది దేనికైనా కావచ్చు, మనకి డ్రింకింగ్ వాటర్ కానీ anything is life line for Telangana is Godavari and Krishna. దీనికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న వివాదాలు, సమస్యలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొనసాగుతూనే ఉంది. దాంట్లో పరిష్కారం కోసం మనం వివిధ సందర్భాలలో వివిధ రకాలుగా ప్రయత్నాలు చేసినాం. అయితే ఈరోజు ఇప్పుడు అత్యవసరంగా ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం అంటే రకరకాల చర్చలు జరుగుతున్నాయి, ఆరోపణలు, ప్రత్యారోపణలు, రాజకీయ పార్టీలు, రాజకీయ ప్రయోజనాలు, ఈ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. రాజకీయాలు ఎట్లున్నా తెలంగాణ రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనాలు దెబ్బతినకూడదు. ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనమే ప్రాధాన్యత తప్ప మిగతా ఏ అంశాలు ప్రాధాన్యత కాదు. ఇది ప్రాంతానికి సంబంధించిన సమస్య కాబట్టి రాజకీయాలకు అతీతంగా మనందరం కలిసికట్టుగా ఎంఐఎంకి బీజేపీకి ideological differences are there, they cannot come together in ideology.
Even Congress also. Even Congress also.
Yes, <laughs> hard core hitting అనమాట between you and without representing, without giving clear clarifications. A file పెట్టినా యాజ్ it ఈస్గా అప్రూవ్ అయ్యి రాదు. 10 సార్లు క్లారిఫికేషన్స్ అంటారు ఎన్విరాన్మెంట్ విషయంలో కానీ వాటర్ అలొకేషన్ విషయం. టైం అండ్ అగైన్ అక్కడికి వెళ్ళి సమయం కేటాయించి వాళ్ళ టైం తీసుకొని ఒక పద్ధతిలో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ రిలేషన్ మెయింటైన్ చేస్తాం. Government of India, Government of Telangana is two governments relation. This is not two individual relation. We may differ some issues, but here central subject, state subject, concurrent subject. Central సబ్జెక్ట్స్లో సెంట్రలే government of India అనే అనుమతులు ఇవ్వాలి. ఆ సబ్జెక్ట్స్లో మనం చేయడానికి ఏం లేదు.
ఏపీలో సాక్షి ఆఫీసులే టార్గెట్ గా టీడీపీ నేతలు దాడులు చేశారని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఆరోపించారు. టీడీపీ సహా కూటమి నేతలు సాక్షి కార్యాలయాల్లో విధ్వంసం సృష్టించారు. ఇది విచ్చలవిడి రౌడీయిజం కాదా? వీటినన్నిటికీ చంద్రబాబు ప్రభుత్వమే కారణం కాదా? మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేయడం తప్పుడు సాంప్రదాయమే కదా? ఇది దేనికి సంకేతమని ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ ఏం పాపం చేశారని అరెస్టు చేశారు? అనలిస్ట్ మాటలకు కొమ్మినేనికి ఏం సంబంధం? గతంలో కేసీఆర్ ఉద్యోగాన్ని కూడా చంద్రబాబు ఓడగొట్టించారు. ఆయనపై పగతోనే ఇదంతా చేశారు. పత్రికల గొంతు నులిపే కార్యక్రమం ధర్మమేనా? సుప్రీంకోర్టు ఆదేశాలు చంద్రబాబు ప్రభుత్వానికి చెంప చెల్లుమనిపించినట్టు కాదా? చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు రాతలు రాసినా వారిపై రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తారా? ఇది విచ్చలవిడి రౌడీయిజం కాదా? వీటినన్నిటికీ కారణం చంద్రబాబు కాదా అని ఆయన అన్నారు.
సహజంగానే కొంచెం అనుకూలంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు.
ఆ మాట్లాడే ప్యానలిస్ట్ మాట్లాడే మాటలకు యాంకర్కి ఏం సంబంధం? ఇది మినిమం లాజికల్ రీజనింగ్. అలాంటిది ఆయన తీసుకొచ్చినాడు, జైల్లో వేసినాడు. ఆఫ్ కోర్స్ ఆయన మీద చంద్రబాబు నాయుడు కోపం ఎక్కువే అనుకో. ఇంతకుముందు ఆయన ఉద్యోగం కూడా ఊడగొట్టే దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు పాత్ర చాలా క్రియాశీలక పాత్ర పోషించినాడు. అంతటితో ఇంకా సంతోషపడలే ఉద్యోగం పీకినందుకు. అప్పట్లో ఆయన జీవితం నాశనం చేయాలా, ఆయన పరువును తీయాలా, ఆయన జైల్లో పెట్టాలా. సాక్షి ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమం ఆర్కెస్ట్రేటెడ్గా. ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి చూడండి. ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి చోట ఎక్కడెక్కడైతే సాక్షి ఆస్తులను ఎక్కడెక్కడైతే వీళ్ళు టార్గెట్ చేసి ఆర్కెస్ట్రేటెడ్ పద్ధతిలో అటాక్ చేసి ఆస్తులు విధ్వంసం చేశారో ప్రతి చోట. శ్రీకాకుళం వెనక్కి మామ ఒకసారి, శ్రీకాకుళం మెట్ట శైలజ డిస్ట్రిక్ట్ తెలుగుదేశం మహిళా town president, Gundu Swathi Srikakulam TDP MLA, Gundu Shankar's wife, Chowdary Dhanalakshmi ex ZP chairman, Menda Dasunaidu Telugu Yuvatha president Srikakulam. Next night మామ విశాఖపట్నం సాక్షి ఆఫీస్లో Mukka Sravani 26th ward Telugu Desam party corporator, Ananthalakshmi Telugu Desam party మహిళా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. నెక్స్ట్ స్లైడ్ బామ్మ. East Godavari Sakshi office Nallamilli Ramakrishna Anaparthi BJP MLA. పేరుకు బీజేపీ కానీ ఇంత ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అనే సంగతి అందరికీ తెలుసు. బూతల బాలరకృష్ణ రాజానగరం జనసేన ఎమ్మెల్యే. ఈ కూటమి నాయకులకి ఇద్దరు అట్టటోళ్ళు, ఆయన అట్టటోడే, ఈయన అట్టటోడే, చంద్రబాబు నాయుడు అట్టటోడే, ఆయన అట్టటోడే, ఇద్దరు అట్టటోళ్ళే. Vijayawada Auto Nagar Sakshi office Telugu Desam party corporator, Gadde Anuradha wife of Gadde Rammohan MLA, Gadde Kranthi wife of Gadde Rammohan MLA, son of Gadde Rammohan MLA. Next Mangalagiri Sakshi office Sirisha Khammambati Sirisha SC corporation director. Anantapuram Sakshi office Swapna TDP women's wing state secretary, Sanga Tejaswini TDP మహిళా విభాగం state secretary. Kadapa Sakshi office Bojja Tirumalesh TNSF Kadapa district president, RC Munikrishna Tirupati deputy mayor, Tirupati Renigunta Sakshi office, Koduru Balasubrahmanyam TDP state spokesperson.
ఈ మనిషి అయితే తిరుపతిలో రేణిగుంట సాక్షి ఆఫీస్లో, ఈ మనిషి అయితే అప్పట్లో గతంలో బై ఎలక్షన్ జరిగింది ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా ఆ కార్పొరేటర్లను ఎత్తుకొని కిడ్నాప్ చేసే కార్యక్రమంలో పోలీసులతో కలిసి కిడ్నాప్ చేసే విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్న అదే మనిషే మళ్ళీ సాక్షి ఆఫీస్ను పగలగొట్టే కార్యక్రమంలో కూడా అంతే క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్న ఫోటోలు. ఒక రాజకీయ పార్టీ ఆర్కెస్ట్రేటెడ్గా గవర్నమెంట్కు వ్యతిరేకంగా గలం విప్పుతా ఉంది పత్రిక, టీవీ ఛానల్ అని చెప్పి గొంతు నొలపడం కోసం అని చెప్పి నువ్వు నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఉసుగొలిపి నీ ఎమ్మెల్యేలు నువ్వు అంతా చేసే కార్యక్రమం ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చివరికి సుప్రీంకోర్టు ఇదే కొమ్మినేని గారిని సుప్రీంకోర్టు మామూలుగా సుప్రీంకోర్టు బెయిల్ అనేది అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు బెయిల్ అనేది ఇవ్వదు. అరెస్ట్ చేసిన వ్యక్తిని సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ 32 కింద విచక్షణ అధికారాన్ని ఉపయోగించి ఇమీడియట్లీ రిలీజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇదే కొమ్మినేని శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ అన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారి చెంప మీద ఇది ఒక చెంప చెల్లు అనిపించినట్టు కాదా? మరి అదే కేసులో సాక్షి కార్యాలయాలన్నీ ఈ మాదిరిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి చేత ఈ మాదిరిగా దగ్ధం చేస్తే దీనికి గవర్నమెంట్లో ఉన్న చంద్రబాబు నాయుడు బాధ్యుడు.
ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం విద్యారంగాన్ని భ్రష్టు పట్టించిందని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్. విద్యారంగంలో మేము తెచ్చిన సంస్మరణలను నాశనం చేశారని అన్నారు. తల్లులకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారని అన్నారు. దీనిపై ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందం అని బెదిరిస్తారని వైఎస్ జగన్ తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం అంటూ కోత పెట్టారు. గట్టిగా నిలదీస్తే ప్లేట్ మార్చి 15,000 కాదు 13,000 అంటున్నారు. రాష్ట్రంలో 67 లక్షల మందికి తల్లికి వందనం ఇస్తామని బాబు ప్లేట్ మార్చారు. మరోసారి ప్లేట్ తిప్పేసి 54 లక్షల మందికి ఇస్తామంటున్నారు. ఏపీలో సూపర్ 6 ఇచ్చేశామని చంద్రబాబు చెబుతున్నారు. హామీలు అమలు అయ్యాయని చెప్పేశారు. అన్ని హామీలు తీర్చేశారంట. దీనిపై ఎవరైనా ప్రశ్నిస్తే మీ నాలుక మందమని బెదిరిస్తారు. ఇంకా ప్రశ్నిస్తే తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేస్తారని అన్నారు.
మళ్ళా ఒకసారి మళ్ళా బాగా ప్లే చేయమ్మా.
మడమ తిప్పడు, మాట తప్పడు.
అవునా? ఇప్పుడేమన్నావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 6,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను 6,500 రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు చెప్పలా?
రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
అని దానికి ఒక పేరు కూడా పెట్టాడు. ఏం పేరు పెట్టాడు దానికి? అన్నదాత సుఖీభవ అని ఒక పేరు కూడా పెట్టాడు. అంటే పిఎం కిసాన్ ఇచ్చే 6,000 కాక ఈయన అదనంగా 20,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈయన ఊదరగొట్టి దానికి ఒక పేరు పెట్టి అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి నేరుడు సంవత్సరం ఒక్కరికి కూడా రూపాయిలే. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. ఒక్కరికి కూడా రూపాయి ఇవ్వాల ఇంతవరకు, మరి ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఎవరైనా అడిగితే, ప్రశ్నిస్తే నాలుక మందం అని బెదిరింపు. రాష్ట్రంలో 53,58,666 మంది రైతులు ఈ 20,000 రూపాయలు వారికి ఇచ్చి ఉంటే 10,716 కోట్ల రూపాయలు వాళ్ళకు మేలు జరిగేది. 10,716 కోట్లు వారికి ఇవ్వాల్సింది ఎగరగొట్టినాడు. మళ్ళీ ఇప్పుడు తల్లికి వందనం పేరిట, తల్లికి వందనం పేరిట తల్లులందరికీ కూడా వంచన చేస్తూ ఉన్నాడు. తల్లికి వందనం పేరిట తల్లులందరినీ కూడా వంచిస్తూ ఉన్నాడు. ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తానన్నాడు. ఈ పథకానికి ఎలాంటి షరతులు పెట్టబోనని ఎన్నికల్లో పదే పదే చంద్రబాబు చెప్పినాడు. ప్లే చేయండి అమ్మా ఒకసారి.
ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
మళ్ళా
ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 15,000, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఆంక్షలు లేవు, కట్టింగులు లేవు, ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున మా ఆడబిడ్డలందరికీ నేను మాటిస్తున్నాను. చంద్రబాబు నాయుడు అన్న మాటలు.
ఏమన్నాడు అప్పట్లో? ఆయన మాటలు అయ్యి. యూడిఐఎస్సి ఫిగర్స్ ఒకసారి చూద్దామా? ఒకసారి UDISE figures, Unified Data Information System on Education. UDISE అంటే Unified District Information System on Education, Unified District Information System on Education. ఇది కలెక్టర్లు అప్లోడ్ చేస్తారు.
అల్లూరు జిల్లా అరకులోయలో ఏపీ టూరిజం గోష్ఠిలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీసీసీ why Sharmila Reddy Araku నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు దింసా నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. గిరిజన సాంప్రదాయాలను గౌరవించి కాసేపు గిరిజనులతో దింసా నృత్యాలు ఆడిన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ రోజు నిర్వహించిన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు కలిసికట్టుగా అందరూ పార్టీకి ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేయాలని అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ గాని కూటమి అధికార పార్టీ గాని ప్రజలను నమ్మించి మోసపూరిత రాజకీయం చేస్తున్నారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిజాయితీగా రాజకీయం చేస్తున్నామని షర్మిల అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే దినాల్లో పార్టీ అధికారం చేపట్టే విధంగా ముందుకు తీసుకువెళ్తామని ఆమె తెలియజేశారు.
కార్యకర్తల సమావేశం ఇక్కడ జరిగింది. జిల్లాకు సంబంధించిన రెండు జిల్లాలకు, మాన్యం అల్లూరి జిల్లాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చాలా మంది వచ్చారు. ఒక రంపచోడవరంలో ఇష్యూ జరిగిందని వాళ్ళు రాలేకపోయారు. బట్ అదర్వైజ్ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ సూచనలను ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి, వాళ్ళకున్న అభిప్రాయాలు అయితేనేమి, వాళ్ళకున్న ఇబ్బందులు అయితే ఏమి, ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటాలు చేస్తున్న పార్టీ. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇప్పుడున్న తెలుగుదేశం చంద్రబాబు గారు జనసేన అయినా అందరూ బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్న వాళ్ళే. కానీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కోసమైనా, మన రాజ్యాంగాన్ని పరిరక్షణ కోసమైనా, లేక విభజన హామీలైనా, మన బిడ్డల ఉద్యోగాలైనా ప్రతిదీ.
కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మణిరత్నం, మండల అధ్యక్షులు ప్రేమ్ కుమార్, నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు అనసూయ, కాణిపాకం వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుప్పం మండలంలో అంగన్వాడీ కార్యకర్త నజ్మాపై వైకాపా నాయకుడు కుప్పం మండలంలో కోఆప్షన్ సభ్యుడు అఖ్తర్ దాడి చేస్తే ఆమె ఆసుపత్రి పాలైందని తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. ఈ సంఘటన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కనిపించదా అని ప్రశ్నించారు. కుప్పం మున్సిపాలిటీ నారాయణపురంలో ఆర్థిక లావాదేవీల కారణంగా మహిళపై దాడి జరిగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటూ రైతప్ప నాయకులు వైకాపా సానుకూల మీడియా అసత్య ప్రచారాలు చేసిందని విమర్శించారు. ఇప్పుడు కుప్పం గ్రామీణ మండలంలో అంగన్వాడీ కార్యకర్త నజ్మాపై రౌడీ షీటర్ వైకాపా నాయకుడు అఖ్తర్ దాడి చేస్తే అతన్ని వైకాపా నాయకులు వెనకేసుకురావడం దారుణమన్నారు.
ఒక్క నిమిషం మాట్లాడడానికి ముందు ఒకసారి
చెప్తున్నారు సార్ స్కూల్ దగ్గర వచ్చి. సరే, నేను భారత్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించేసి వార్నింగ్ ఇస్తున్నారు. మరి నువ్వు ఎందుకు మా మాట నువ్వు టీడీపీ టీడీపీ అంటావంట ఊర్లో అనేసి వార్నింగ్ ఇచ్చినారు భరత్ సార్. ఈయన కొంచెం కొంచెం విషయాలంతా భరత్ సార్ కంప్లైంట్ ఇచ్చేవాడు సార్. నేను లీవ్ పెడితే కూడా ఈయనకి లీవ్ చెప్పేసి నేను లీవ్ తీసుకోవాలంట. అట్లాంటి ఇంటి దగ్గర ఉన్నాను సార్. మేము గేట్ వాళ్ళు వేసుకుని ఉన్నాము. వీడు డే టైంలో ఉండడు, అత్తడు నైట్ టైంలో వస్తాడు. ఈ రోజు ఉన్నాడు, డే టైంలోనే ఉన్నాడు. వీళ్ళు గొడవ వీళ్ళు.
ఓకే.
ఇటీవలే 4 రోజుల క్రితమే వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కు తీసుకెళ్ళి అక్కడున్నటువంటి పారిశ్రామిక వాడలో కూడా అన్ని వాళ్ళందరికీ కూడా చూపించి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి చేసినటువంటి కార్యక్రమం. ఈ దిశలో మేము పోతున్నాం. అదేవిధంగా సీడ్యాప్ అనే ఒక సంస్థ ద్వారా నిరుద్యోగ యువతకు కూడా అనేక ప్రాజెక్టులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎయిర్పోర్ట్లు కానీ, పరిశ్రమలు కానీ, కుప్పం మున్సిపాలిటీ సంబంధించి కానీ అనునిత్యం మేము అభివృద్ధి, సంక్షేమం ప్రజల మధ్యలో ఉంటూ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు ఓర్వ లేకుండా అనేక సంఘటనలు వరుసగా ఇటీవల రాజధానిలో జరిగింది మనందరికీ తెలుసు. చాలా దారుణంగా రాజధాని రైతులు, మహిళలు ఎవరైతే పోరాటం చేసి ఉచితంగా భూములు ఇచ్చారో ఆ ప్రాంతాన్ని ఒక వేశ్యల ప్రాంతంగా వాళ్ళు కామెంట్ చేయడం ఎంత దారుణమైన విషయం. అదేవిధంగా మొన్నటి రోజు ఒక మహిళను చెట్టుకు కట్టి కొట్టినప్పుడు ఆ రాజకీయాలకు సంబంధం లేని విషయంలో ఈ సాక్షి మీడియా కానీ వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా ఆమె పైన దాడి చేశారని చెప్పి చాలా దారుణమైన అసత్యంగా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు రాగిమానమిట్ట గ్రామం కుప్పం మండలంలో చాలామంది పేద ముస్లింలు ఉన్నటువంటి ఆ గ్రామంలో ఒక అంగన్వాడీ వర్కర్, ఆమె చాలా పేద కుటుంబం సంబంధించినటువంటి నజ్మాపై అక్కడున్నటువంటి ఒక రౌడీ షీటర్ ఒక మర్డర్ చేసినటువంటి వ్యక్తి, ఆ గ్రామంలో భయభ్రాంతాలు సృష్టించినటువంటి వ్యక్తి ఆమె పైన దాడి చేయడం అంటే అతన్ని వైసీపీ వాళ్ళు కోఆప్షన్ మెంబర్గా ఇస్తూ, ఎమ్మెల్సీ భరత్ గారు కూడా ఆయన్ని ప్రోత్సహిస్తూ ఇటువంటి దారుణాలు చేయిస్తున్నారు. సో వైసీపీ వాళ్ళ యొక్క దురాఘాతాలకు చెక్ పెట్టాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోలేరు. ఇది వరకు గౌరవ ముఖ్యమంత్రి మమ్మల్ని అందరూ కూడా ఎంతో కంట్రోల్లో పెట్టారు. ఒక చిన్న తప్పు చేసినా కానీ మా అధినాయకుడు తెలుగుదేశం పార్టీ ఎంత పెద్ద నాయకుడైనా కూడా అతని మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు మేము ఆ క్రమశిక్షణతో పెరిగాం.
యోగాంధ్ర కార్యక్రమం విశాఖలో ప్రధాన రహదారులన్నీ మూసివేత. ట్రాఫిక్ జాములతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న విశాఖ ప్రజలు, ముఖ్యంగా హనుమంతవాక జంక్షన్ వద్ద హెల్త్ సిటీకి రోగులతో వచ్చే అంబులెన్సులు ఈ దారిలో చినుకుపోవడంతో రోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ నెల 21న విశాఖలో జరిగే యోగా వేడుకల కోసం 3 రోజుల ముందు నుండే విశాఖలోని ప్రధాన మార్గాలను కూటమి ప్రభుత్వం మూసివేసింది. దీంతో విశాఖ నగరంలో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ భారీ ట్రాఫిక్ జాములతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. 2025 యోగా మాసోత్సవాల భాగంగా అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని టంగుటూరు గ్రామ హైస్కూల్ ఆవరణంలో ఘనంగా యోగా శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో APO Murali, VRO Sivaprasad, secretary Madhuri, field assistant Hari, TDP leader Eswaraiah, సచివాలయ సిబ్బంది, ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీఓ మురళి మాట్లాడుతూ యోగాను మన దైనందిన జీవితంలో భాగంగా చేసుకుంటే శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని, మానసిక ఒత్తిడికి తగ్గిస్తూ జీవితం సంతోషంగా మారుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు యోగాను అభ్యసించాలని, ఇది సంపూర్ణ ఆరోగ్యానికి మార్గదర్శకమని సూచించారు. కార్యక్రమంలో యోగా ప్రాథమిక ఆసనాలు, శ్వాస వ్యాయామాలు నేర్పిస్తూ శిక్షణ ఇచ్చారు. గ్రామస్తులు, ఉపాధి హామీ కార్మికులు యోగా చేస్తున్న దృశ్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా గ్రామస్తులకు ఆరోగ్యంపై అవగాహన పెరగడమే కాకుండా యోగా వల్ల కలిగే లాభాలను పలు అనుభవాల ద్వారా తెలియజేశారు.
ముందు ఎడం పక్క తిప్పుంటారు, ఇప్పుడు కుడి పక్క తిప్పాల.
ఈశ్వర్, వాళ్ళు కూడా పెట్టకూడదు అందరినీ.
మా చేతులందరూ పైకి తీసుకురండి. ఏళ్ళు సందన ఏళ్ళు ఇట్లా బిగించేయండి. చేయిని అరచేయి పైకి ఆకాశం వైపు తిప్పండి. ఇంకా కాళ్ళు ఉన్న వేలు మీద లేయాలి అందరూ పైకి లేండి. అట్లా అట్లా పక్క కాళ్ళు బొట్టన వేలు పట్టుకోవాలా. తల మోకాలు నానాల.
వద్దు అని ముసలోళ్ళు పట్టుకుంటానే లెక్క వచ్చేది 100 రోజుల పని.
మామూలు వచ్చేయండి, దించేయండి అమ్మా.
ఫొటోస్.
మా అందరు ముందు చేతులు అంచండి. మోకాసం చేపించండి సార్, అది ఈజీ ఆసనం.
ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి.
సైడ్ సార్ మీ చేతులు భుజాల మీద తేవాలి. అట్లా తగ్గుతాయి తగ్గుతాయి, క్వార్టర్ పడితే తగ్గుతాయి.
ఆహా నవీన్.
వెనక్కి తిప్పండి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.